హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎట్లుర్రు అందరు మంచిగుర్రా ఫ్రెండ్స్? నేనైతే మంచిగా ఉన్నా, మీరు అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన vlog అయితే సో ఈ మా ఇంట్లోనైతే మల్లన్న బోనం తీసుకుంటున్నాము. సో మేము ఎట్లా తీసుకుంటాము, అసలు మా పద్ధతులు ఏంటి అనేది ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో అయితే చెప్తా. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేసి హైప్ చేసి మర్చిపోకుర్రి. సో ముగ్గులు అయితే ఇంటి ముందు ముగ్గులను చూడంగానే అసలు పండగ కళ ఇక్కడనే కనిపిస్తుంది. ఇంకా నాకైతే అసలు టైం లేకుండే, ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో పనులు చేసుకోవడానికి ఒకటే ముగ్గు వేసిన బయట, ఇంకా గచ్చులు అవన్నీ అయితే కడిగేసిన. ఇప్పుడు టైం ఎంత, 6:30 అవుతుంది. ఈ చలికాలం అయితే పొద్దుగాల లేవ్వడం అనేది పెద్ద టాస్క్ అనుకోర్రి. సో 4:30కి అట్లా లేచిన, అయినా సరే ఇంకా మళ్ళీ గింత టైం అని ఇంకా పని పెండింగ్ పడుతూనే ఉంటుంది. ఇంకా బంతిపూలు అయితే నిన్న తెంపుకొచ్చినాము, నిన్ననే మొన్న ఫ్రైడే రోజు తెంపుకొచ్చినాము అన్నట్టు. నిన్న శనివారం రోజు మొత్తం నిన్న నైట్ 11 దాకా పువ్వులు గుచ్చినాము. ఎందుకంటే ఇలా పనులు ఎక్కువ ఉంటాయి కదా, బంతిపూలు అయితే ముందే పెట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే నేను సలిబోనం పెట్టి వచ్చిన అన్నట్టు. సలిబోనం అంటే చాలామందికి తెలియకపోవచ్చు, సో తెలియని వాళ్ళకి చెప్తాను. ఇంకా ఒకరోజు ముందే పండగ రేపు అనంగా ఒకరోజు ముందు నైట్ అన్నం తిన్న తర్వాత సో సలిబోనం అనేది వండుతాము అన్నట్టు. 10, 11కి అట్లా పడుకునేటప్పుడు వండుతాము. ఇంకా పొద్దుగాల లేవ్వంగానే ఇంకా అలుకు చేసుకొని పూజ చేసుకొని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు పోచమ్మ టెంపుల్ కాడికి పోయి సలిబోనం అయితే పెట్టేస్తాం అన్నట్టు. సో మాకైతే 2 పోచమ్మలు ఉంటాయి. సో సలిబోనం అయితే పెట్టి వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఈ వీడియో అన్నట్టు. సో నిన్ననే బోనాలకు సంబంధించినవి అన్నీ అయితే తోమేసుకొని పెట్టుకున్నా. డైరెక్ట్ అనొచ్చు, ఇంక ఈరోజే తోమాలి, ఈరోజే అన్ని పనులు చేయాలంటే అస్సలకే కుదరదు. ఎందుకంటే ఈ మల్లన్న పండుగ అంటే ఎంతమంది ఉన్నా సరిపోదు, అంత పని ఉంటుంది. కానీ నేను వచ్చేసరికి ఇంకా మా అక్క వాళ్ళ బాబు వచ్చిండు అన్నట్టు, ఇంకా వాడే ఛాయ్ పెట్టిండు. సో ఇంట్లోనైతే బ్రెడ్ ఉండే, ఛాయ్ తాగిన బ్రెడ్ వేసుకొని అయితే, ఎందుకంటే ఈరోజు ఒక్క పొద్దు అన్నట్టు. ఒక్క పొద్దు కాబట్టి ఫస్ట్ కడుపులో ఏదైనా ఆసరా పడితేనే పని చేయగలం కదా అట్లా. ఇంకా అక్కడ పోచమ్మల కాడ కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, అసలుకి ఏడ టైమే లేదు ఫ్రెండ్స్ అసలు. ఈ వీడియో కూడా నేను వచ్చిన తర్వాత తీసిన వీడియోనే. నాకు పొద్దుగాల పొద్దుగాల ఇంకా వీడియో తీయాలి, ఇటు పని చేసుకోవాలంటే అస్సలకే కుదరదు కదా. సో అట్లా అందుకే కొంచెం కొంచెం లాగైతే షూట్ చేసిన. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరి. అయితే ముచ్చట ఏంటంటే ఇక్కడనైతే నేను కూర అడిగకుండా పోదిస్తున్నా అన్నట్టు. సో చాలామందికి తెలుసు మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. అయితే ఇక్కడ మావాడు చూడుర్రి, సో నేను అక్కడ కెమెరా ఆన్ చేసింది చూడలేడు, బంతిపూల దండ పట్టుకొని ఆడదామని వచ్చిండు. నేను ఆ క్లిప్ కూడా ఎడిటింగ్ చేయంగా చూసిన అన్నట్టు. సడన్గా చూసి నేనే 4-5 సార్లు ఆ వీడియోని చూసి నవ్వుకున్నా. అని ఎక్స్ప్రెషన్ చూస్తేనైతే మస్తు నవ్వొచ్చింది. ఇంకా సండే కదా, పిల్లలు ఇద్దరు ఇంటికాడనే ఉన్నారు. ఇంకా ఈ పని సరిపోదు అన్నట్టు పిల్లలతో నొర్రుడు ఎక్కువ అయిపోయింది. ఇంకా పొయ్యి అయితే మంచిగా జాజుతోనైతే అలికి ముగ్గులు ఎత్తున్నా, ఎందుకంటే ఇక్కడనే బోనాలు సో దేవునికి అన్ని ఇక్కడనే వండుతాం కాబట్టి. సో మంచిగా అలికి ముగ్గులు అయితే ఎత్తున్నా. ముగ్గులు వేసి అయితే పసుపు బొట్టు అన్నీ పెట్టేసి ఇక్కడ mallannabonalu అయితే వండుతాం అన్నట్టు.
ఇక ప్రతిసారి ఆ వీడియో చూసినప్పుడల్లా నవ్వొచ్చింది నాకైతే. ఇంక ఈ ముగ్గులు వేసేటప్పుడు కూడా నానా తిప్పలు పెట్టిర్రు ఫ్రెండ్స్. ఇంకా అలా నొర్రుకుంటా అటు ఇటు వేసి పొయ్యి అయితే అలికేసిన. మొత్తం జాజి అయితే అలుకుదాం అనుకున్నా, కానీ ఇంకా దాని మందమే సరిపోయింది, ఎక్కువ లేకుండే. సో మస్తు మంది అయితే కూరాడి కుండను అక్క అది ఎందుకు పెట్టిరని అడుగుతారు కదా. సో కూరాడి కుండ అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది మా తెలంగాణ కల్చర్ అని అయితే నాకు తెలిసి. సో కిచెన్లోనే ఉంటుంది అది కూడా. ప్రతి పండక్కి మేమైతే అక్కడ కుడక కనుమ పెట్టి అక్కడ ప్రతిసారి ఏ చిన్న పండుగ అయినా సరే కూరాడిని అయితే ఊదిస్తాము, ఒక ఇంటి ఆడబిడ్డలాగా అన్నట్టు కూరాడి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది నాకు తెలిసి. వేరే వేరే సైడ్ ఏమో కానీ మా తెలంగాణలో అయితే ఉంటుంది. ఇంకా నేను చెప్తా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా. ఇంక ఇక్కడనైతే దేవుణ్ణి ఫస్ట్ స్టార్టింగ్ పొద్దుగాల చూపెట్టిన కదా ఎట్లుంది అనేది అయితే. సో మొత్తం తీసేసినాం అన్నట్టు, మొత్తం పందిరి అంతా తీసేసి మళ్ళీ కొత్తగా ఎత్తాము. 1 ఇయర్కి ఒకసారి ఇట్లా చేస్తాము అన్నట్టు. శ్రావణంలో కూడా తీస్తాము మల్లన్న బోనము, కానీ అప్పుడు ఇవన్నీ చేయమన్నట్టు. ఓన్లీ సో ఒక దేవుని ముందు అలికి ఒక 5 గీతలు వేసి ఒక్క బోనం వండుతాము అంతే. కానీ ఇప్పుడు అట్లా కాదు, మొత్తం దేవుణ్ణి మొత్తం గద్దె అంటారు ఇక్కడ. సో దేవుని గద్దె మొత్తం తీసి పూజిస్తాం అన్నట్టు. సో అక్కనైతే అక్కడ లోపల ముంతలు అంటే దేవుని ముంతలు, సో దేవుణ్ణి అయితే ఊదిస్తుంది. సో ఇంకా నేనైతే ఇద్దరం అక్కడనే ఉండడం ఎందుకని చెప్పేసి ఇంకా ఫోటోలు ఉన్నాయి అన్నట్టు, దేవుని ఫోటోలు బయట పెడతాం కదా. సో ఆ ఫొటోస్ అయితే కడిగి బొట్లు అయితే పెడతాను. ఇంకా వీటికైతే బొట్లు పెట్టి బంతిపూల దండలు అయితే నాకు తెలిసి అన్ని దేవుళ్ళకైతే వర్తించవి. బట్ మల్లన్న పండగ కాబట్టి ఇంక ఏ దేవునికైనా అన్నిటికీ బంతిపూల దండలు వేస్తాం అన్నట్టు మేమైతే. ఇంకా మా ఇంట్లోనైతే తిరుపతి దేవుని ఫోటోలే ఒక 2 ఉన్నాయి అనుకోర్రి, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అట్లనే పెట్టేస్తున్నాము. ఏదొకటేమో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో. సో ఇదైతే ఎప్పటి నుంచో ఉంది, నేను పుట్టినప్పటి నుంచి ఇంకా చూస్తూనే ఉన్న ఆ ఫోటో ఇంకా అట్లనే ఉంది. అన్నీ ఎప్పుడెప్పుడియో ఉన్నాయి ఫొటోస్. ఈ రీసెంట్గానైతే తీసుకునే అయితే ఏం కూడా లేకుండే. ఇంకా చూసిర్రు కదా. సో గద్దె కూడా ఊదిచ్చినాము. మల్లన్న దేవుడు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరి ఇంట్లో సో సపరేట్ రూమ్ ఉంటుంది, దేవుని రూము. సో ఇట్లా గద్దె అంటే పట్నాలు, మల్లన్న పట్నాలు వేసుకుంటాం కాబట్టి సో గద్దె ఉంటుంది. సో బోనాలు తీసుకుంటాము 5 ఏళ్ళకి ఒకసారి, అంటే ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా వట్టప్పుడు సంవత్సరానికి ఒకసారి బోనం తీస్తాం అన్నట్టు. బోనం తీసినప్పుడు అయితే సో మేమే ఊదించుకుంటాము. సో గద్దె అనేది ఇక్కడనైతే పుట్ట బంగారం తీసుకొచ్చి గద్దెకెత్తారు పట్నం వేసినప్పుడు అది. సో ఇంకా వట్టప్పుడు అయితే ఇంకో ఇట్లానే జాజుతోని అలికి కొంచెం పూతగంధము వేసి తెల్ల వెండి పసుపు బొట్టుతోనైతే ఈ విధంగానైతే గీతలు వేసి బొట్లు పెడతాం అన్నట్టు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఊదిస్తారు ఫ్రెండ్స్ దేవుణ్ణి. సో ఎట్లయినా సరే మల్లన్న దేవునికి పసుపు అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ పసుపుతోనే పసుపే ఎక్కువ యూజ్ చేస్తాం అన్నట్టు. ఇక్కడనైతే ఇక మామిడాకుల తోరణాలు అయితే కట్టేసినాము. సో కట్టి ఫస్ట్ అయితే దేవుణ్ణి అయితే ముంతలు పూదించినాము. సో ముంతలు కూడా మొత్తం కడిగి మళ్ళీ వీటికి పసుపు రాసి సేమ్ వాటికి కూడా ముగ్గులేసి చేసిన తర్వాత ఇక్కడ పసుపు పోస్తాం అన్నట్టు. అంటే ఎక్కడెక్కడ ముంతలు దేవుని ముంతలు పెట్టాలనో అక్కడ పసుపు పోసి సో వాటి మీద కూర్చుండబెడతాం అన్నట్టు. సో ఫస్ట్ దేవుణ్ణి కూర్చుండబెట్టినాం అనుకోరి, తర్వాత ఇంకా బంతి పూలు అవన్నీ ఎత్తే మళ్ళీ ప్లేస్ సరిపోదు కదా, అందుకోసమే పసుపు అయితే ముందే పోతున్నాము. సో లాస్ట్ ఇయర్ మల్లన్న బోనాలది కూడా నేను వీడియో పెట్టిన. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడుర్రి, ఓకేనా. సో నాకైతే వీడియో తీయడానికైతే చాలా ప్రయత్నించిన, ఎందుకంటే సో టైం సరిపోదు కదా, అసలే మాగిపోద్దు, అటు చూసి ఇటు చూడంగానే టైం అయిపోతూ ఉంది. సో మళ్ళీ ఇక్కడ దేవుణ్ణి పూజించిన తర్వాత మళ్ళీ బోనాలు వండాలి అన్నట్టు. సో మళ్ళీ బోనాలు వండాలి, మళ్ళీ సౌడమ్మ టెంపుల్కి పోవాలి, ఓ ఇంకా మస్తు పనులు ఉంటాయి. ఇంకా అందుకే వీడియోని అయితే వీలైనంత వరకే తీసిన. సో ఒకళ్ళు కంపల్సరీ వీడియోకి అయితే ఉండాల్సిందే, ఇంకా అందుకే వీలు కాలేదు, కొంచెం కొంచెం ఇంపార్టెంట్ క్లిప్స్ అయితే వీడియోని అయితే తీసిన. సో చూసిరు కదా, మాకైతే కొమరవెల్లి మల్లన్న దేవుని ఫోటోనైతే ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఫోటోని అయితే పెట్టేసినాము. ఇంకా ఈ ముంతలల్లో కూడా ఇంకా చాలా మస్తు, అంటే నాలాగా కొంచెము ఒక్కళ్ళు ఉన్న వాళ్ళకైతే కష్టం ఫ్రెండ్స్. మల్లన్న దేవుని పండగ అంటే పట్నమైనా బోనాలైనా కానీ సో ఎంతమందిని అయినా సరే గుంజుకుంటుంది. సో అంత పని ఉంటుంది అన్నట్టు. అసలుకే ఎంత చేసినా తీరనే తీరది. మళ్ళీ అసలే దేవుని పండగ కదా, ఏది కూడా మిస్టేక్ కావద్దు. హడావిడైతే ఎక్కడ ఆగమాగం చేసినా కానీ పండగ కాడ అంటే దేవుని దగ్గర మాత్రం తిరంకాననే చేసుకోవాలి. ఎందుకంటే ఆగం చేసి ఏదన్నా మర్చిపోతే మళ్ళీ ఎప్పటికీ అదొక అనుమానం అన్నట్టు. అందుకోసమే ఆ తాతిపరంగానే చేసుకుంటే బెటరు. సో ఇట్లాంటి పనుల కాడ బయట ఎట్లయితే అట్లా అన్నట్టు ఇంకా తాతిపరంగానే చేసుకున్నాము. కానీ మస్తు టైం పడుతుంది. ఈ ముంతలన్నీ చూసినంత ఈజీ కాదు కదా. అవన్నీ తీసి మళ్ళీ పందిరి గుంజలు మొత్తం తీసి అంత బంతి పూలు అన్నీ తీసేసి మళ్ళీ కొత్త కొత్తగా మళ్ళీ అంత అలికి మళ్ళీ బొట్లు పెట్టి సో మళ్ళీ మళ్ళీ మంచిగా సో కొత్తగా వేయడం అన్నట్టు దేవుణ్ణి. కానీ అసలు ఎంత బాగుంది కదా లుక్ అయితే, మంచిగా పసుపుతోని ఎంత మంచిగా ఉన్నాడో మల్లన్న దేవుడు అయితే. సో మా ఇంట్లో ఉన్నదైతే ఎలుమదారి మల్లన్న దేవుడు. సో చాలా కొంతమందికి తెలియదు అసలు ఆ దేవుడు, ఎందుకంటే మేము కూడా ఒక పట్నం వేసుకున్నప్పుడే 4-5 ఏళ్ళ కిందనే చూసినాము. సో మాకు కూడా తెలియదు, మేము కూడా రీసెంట్గానే చూసినాం అన్నట్టు. అసలు మా టెంపుల్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. కానీ ఇంకా చిన్న తాతల నాటి నుంచి ఇక ఉన్నది కాబట్టి దేవుడు ఆ పేరు మాత్రం తెలుసు, కానీ గుడి మాత్రం రీసెంట్గానే చూసినాం అన్నట్టు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను వీడియో తీసిన. సో ఎవరన్నా చూడకుండా చూడుర్రి. సో టెంపుల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఎవరన్నా పోయిరా? పోతే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. బంతి పూలు అయితే మాకైతే అసలు ఎన్ని దొరికినాయో తెలియదు. ఎందుకంటే మా వాళ్ళందరూ బోనం తీసి ఎన్నడో సట్టి స్టార్టింగ్లోనే అందరు బోనాలు అయిపోయినాయి, మాదే ఎండింగ్కు. సో మాదే ఎప్పుడు ఆటంకం ఆటంకం వల్ల బాగా లేట్ అయిపోయింది. కానీ లేట్ అయినందుకైతే పువ్వులు అయితే ఫుల్ పువ్వులు దొరికినాయి. కానీ ఇంకా కుచ్చడానికి టైం లేక ఇంకా మేమే ఎక్కువ తీసుకొచ్చుకోలేము. ఫస్ట్ వారం సెకండ్ వారం అయింది అనుకోరు, అసలు ఇంకా ఎంత లెంకినా కానీ దొరకాయి పువ్వులు. ఇంకా కొనుక్కొచ్చుకునుడే, కొనుక్కొచ్చుకుంటేనైతే కిలోలకు అయితే వందలకు వందలు పెట్టి కొనుక్కొచ్చుకుంటే ఇప్పుడు ఫ్రీగా దొరికినా కానీ తెచ్చుకోలేము మేము. సో ఫైనల్గా అయితే బోనాలు వండేసినాము, ఉపరాలు కూడా పెట్టేసినాము. ఇంక ఈ మధ్యలోనైతే ఫుల్ పనులు ఉంటాయి, కానీ ఆ పని నేను ఏది కూడా వీడియో తీయాలి. ఇంకా పూతగంధాలు అంతవరకే తీసిన ఫ్రెండ్స్. ఫైనల్గానైతే ఇంకా మా దేవుడు అయితే ఇట్లా రెడీ అయిపోయిండు. ఇంకా మీ అందరు కూడా మల్లన్న దేవుడిని మంచిగా మొక్కుకోరి, మీ అందరి కోరికలు నెరవేరాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన vlog అయితే. ఇంకొక పొద్దులు ఇడిచిడే బెల్లన్నం తినుడే. సో మీరు మాత్రం వీడియోకి లైక్ చేయరు.